मुकंद ग्रैंड ओपनिंग आवंटी थर्ड नवंबर एट दिल नगर फॉर्ट रूप सारी ट्रिपल वन रूपी फैनसी థాంక్యూ సో మచ్ బాయ్ మార్కెటింగ్ ఆపర్చునిటీ కరెక్ట్ గా మినిడి అడిగే క్వశ్చన్స్ ఏదెలా ఉండి ఏదెలా ఉండి నింతో జోగర్డే ఆశోకే అంత అన్వేషత తీసేసారు అంటున్నారు ఏమంటారు నాలుగు రోజు సంకీందనసములే మిరపనిపణం అదే అనిపించింది ఎందుకంటే ఫైనల్ నా బాంబ్ లాస్ట్ వరకు కూడా నేను దీని కాదు అనే దాంట్లోనే ఆ కాన్ఫిడెన్స్ లోనే ఉన్నాను బికాస్ ఐ ట్రస్ట్ మైక్ ಅಮಾರಿ ಕರನೈ ಕೊರೋಬಿ ತಾಡಿ ಲೊವು ವೈಗಾ ಆತಾ ತೆರಿರಿ ತಾವಲಂ చేಸರೆ ಮಿರಿಕ ಜ್ಞಾತಿ ಲತ ಕೇಸ ಅಂತ ಬೆಂದ ಗಾ ಆಡಲ್ಲ ಅಂತಾ ಸೋ ನೀವು రావడానికి ನೀವು ಏನು ಅಂತಾ ರೀ ಇದ ಬರಬೇಕು ಏ ತಿಳಿಯದು ನಾವು ಬೀದ ಏನು ಇಂತದ ಅಂದ್ರೆ ಐ ಆಮ್ ವೆರಿ ಕಾನ್ಫಿಡೆಂಟ್ ಇನ ಆಪರ್ ಆಪರ್ ಕಷ್ಟ ಬಿದ್ದಾ ಕಾವಾಲನೆ ಬರೋದೋ ಬರೋದೋ ಅಂದ್ರೆ ಇದು ಇದುホテル ಪರೇ ಏ అన్ఫేర్ ఎలిమినేషన్ అంటున్నారు దీని గురించి మీరు ఏం చెప్తారు ఈవెన్ ఐ ఫీల్ అంటే అని అంటే నేను పక్కా టాప్ ఫైవ్ లో టాప్ ఫైవ్ లో ఈవెన్ నేను కూడా అంతే టాప్ ఫైవ్ లో పక్కా ఉంటాను అనే ధీమాతోనే ఉన్నాను బట్ ఓకే సార్ నేను ఎలిమినేట్ అయిపోయే వరకు నేనే తీసుకోలేకపోయాను బట్ తర్వాత ఇంకా ఓకే అని యాక్సెప్ట్ చేశాను సో అంటే గేమ్ గురించే మీరు హెయిర్ లోపలికి వెళ్ళిన తర్వాత హెయిర్ కట్ చేసుకున్నారు చాలా తక్కువ డేస్ లోనే అంత ఎఫర్ట్స్ పెట్టి ప్రతి గేమ్ లో ఎక్కడ గేమ్ చేసుకున్నారు సో ఏదైనా బిగ్ బాస్ కోసమే చేసుకున్నారు కదా మీరు సో అయితే ఇంత ఎక్కడ గేమ్ లో కూడా మీరు చీటింగ్ చేసినా ఇంకొకటి చేసినా గేమ్ ఎప్పుడు లూజ్ అవ్వలేదు సో గేమ్ కోసం హండ్రెడ్ పర్సెంట్ ఆడారు కదా సో మీకన్నా గేమ్ ఆడిన వాళ్ళు చాలా మంది ఉన్నారు అక్కడ సో వాళ్ళు ఎవరు రాకుండా మీరు రావడానికి రీజన్ అంటే ఏం చెప్తారు ఐ హావ్ నో ఐడియా అందుకే నేను షాక్ అయ్యాను నేను పక్కా ఉంటాను అనే దాంట్లోనే ఆ బాటమ్ టూలో పెట్టినప్పుడు కూడా ఇద్దరం నేను సంజన గారు ఉన్నప్పుడు కూడా నేను రాను అనే దాంట్లోనే నేను కాన్ఫిడెంట్గా ఉన్నాను సో కాన్ఫిడెన్స్తో ఉన్నాను సో అంటే నేను షాక్ అయిపోయాను ఏంటి తీసుకుని అయిపోయినాయి అదేంటి నేను ఎందుకు అయ్యాను అనేది నాకే అర్థం కాలేదు ఇప్పుడు వెళ్ళి చూసుకొని అసలు ఏమైంది ఏంటి అని చూసుకోవాలి నాకు కూడా తెలియదు వీఆర్ ప్యూర్ బెస్ట్ ఫ్రెండ్స్ అండ్ హీస్ వెరీ జెన్యున్ అండ్ ఐ హావ్ సో మచ్ ఆఫ్ కంఫర్ట్ జోన్ విత్ హిమ్ అండ్ మై బెస్ట్ ఫ్రెండ్ ఇంకా మన కాలేజ్ లో మన స్కూల్లో బెస్ట్ ఫ్రెండ్స్ ఉంటారు కదా ఆ రేంజ్ బెస్ట్ జాగ్రత్తగా ఉండు మా మమ్మీ వచ్చి ఉండు అదే గేమ్ బాగా ఆడు అని చెప్పారు వాయిస్ నోట్ లో చెప్పారు వాయిస్ నోట్ లో చెప్పారు కానీ లోపల నాకు తెలుసు కదా అంటే నా గేమ్ నేనే ఆడుతున్నాను ఎందుకు అలా నా గేమ్ నేను ఆడట్లేదు అని అనిపించింది అనేది నాకు ఇంకా తెలియదు నా గేమ్ నేను ఆడాను వాడి గేమ్ వాడు ఆడాడు సపోర్ట్ లేకుండా హౌస్లో ఎవ్వరూ లేరు అలా వాడు నాకు సపోర్ట్ చేశాడు నేను వాడికి సపోర్ట్ చేశాను కాకపోతే అది కొంతమంది ఎలివేట్ చేసినట్టున్నారు ఐ డోంట్ నో అంటే సంజీవ్ గారు అలా మాట్లాడడం అనేది ఎక్కువైంది కదా డెఫినెట్లీ ఉంటుంది పక్క సంజీవ్ గారు అలా మాట్లాడడం వల్ల నెగిటివ్ అయింది అనుకోవచ్చు అంటే మీరు ఇద్దరు కలిసి ఇట్లా మాట్లాడుకోవడం అందరికి డిస్టర్బ్ మీ చూడలే పోతున్నాము గా ఉంది ఇలా మాట్లాడారు కదా సంజనా గారు ఐ డోంట్ థింక్ సో అది నెగిటివ్ అయింది అని నేను అనుకోవట్లేదు అంటే అది ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ లైవ్ నడుస్తూనే ఉంటుంది కాబట్టి క్లారిటీగా ఉంటుంది నేను అండ్ వెరీ పబ్లిక్ అల్ నార్మల్గా ముందు కూడా నాకు ఇలా అమ్మాయితో ఇలా ఉండాలి అబ్బాయితో ఇలా ఉండాలి అలాంటిది ఏం ఉండదు అండ్ వెరీ పబ్లిక్ గల్ అక్కడక్కడ తిరుగుతూ ఉంటాను ఈవెన్ ఐ హావ్ ద టామ్ అండ్ జెరీ ఫ్రెండ్షిప్ విత్ ఐ హ్యావ్ విత్ కళ్యాణ్ మళ్ళీ ఇమాన్యుల్తో కూడా నేను అంతే క్లోజ్గా ఉంటాను అలానే ఉంటాను మేము మేము నైట్ కూడా మేము అలానే మాట్లాడుతూ ఉంటాం అది గేమ్ ఇది గేమ్ ఇది గేమ్ అది గేమ్ అనుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటాం మేబి తన అలా ఫీల్ అయింది అందుకే మిగతా హౌస్ మేట్స్ అందరూ ఆపోజ్ చేశారు కాబట్టి అక్కడే క్లారిటీ గా అర్థమై ఉంటది మిగతా వాళ్ళకి చూసిన వాళ్ళకి మీరు అంటున్నారు బట్ బయట వేరేలా పోట్రైట్ అవుతుంది ఇప్పుడు మీ అభిప్రాయం అంటే లవ్ ట్రాక్ నడుస్తుంది అంటే ముందే చెప్తారు ఇట్లా లవ్ ట్రాక్ ఉంటే ఎక్కువ ఉంటారు అని ఇలాంటి టాక్ అలా అయితే ఎవరు చెప్పరు నాకు తెలిసినంత వరకు లవ్ ట్రాక్ ఉంటే ఎక్కువ రోజులు నడుస్తుంది అది ఇది అని ఆ హౌస్ లో ఉన్నప్పుడు పక్కా ఎవరో ఒకళ్ళు మీకు కనెక్ట్ అవుతారు వాళ్ళతో ఫ్రెండ్షిప్ అనేది పక్కా అనేది ఉంటుంది అది నాకు డెమోన్ కనెక్ట్ అయ్యాడు మా ఇద్దరికి ఫ్రెండ్షిప్ కనెక్ట్ అయింది మేమిద్దరం మాట్లాడుకున్న దాంట్లో ఇప్పుడు మనకి ఎవరైనా మనకి మన లైఫ్ లో అందరికి ఫ్రెండ్స్ ఉంటారు వాళ్ళలో కొన్ని నచ్చుతాయి సో అలా మనం క్లోజ్ అవుతాం వాళ్ళతో కంఫర్ట్ జోన్ ఉంటుంది వాళ్ళతో ఒక ఫ్రెండ్షిప్ అనేది స్టార్ట్ అవుతుంది సో ఎగ్జాక్ట్ గా అదే అఫే చాలా మంచి ఆ కంఫర్ట్ జోన్ ఆ ఫ్రెండ్షిప్ తో వాళ్ళు చూసే వాళ్ళకి ఇంకా ఎలా అనిపించాలి చాలా మంది ఏమవుతున్నారు అంటే రీతు చోదర్ గారు టాప్ ఫైవ్ లో ఉండాలి అని కొంతమంది అంటున్నారు పబ్లిక్ టాక్ అది కొంతమంది సో దానికి క్లారిటీ ఎందుకు అనేది నేను ఇప్పుడు వెళ్ళి నాకు నాకు ఎందుకు అనేది నాకే తెలియట్లేదు నేనే ఆ షాక్ లో ఉన్నాను నేను టాప్ ఫైవ్ లో ఉండాల్సిన దాన్ని ఎందుకు వచ్చాను అనేది ఇంకా నాకే అర్థం కావట్లేదు నేను అలా నాకు తెలియదు నెగిటివ్ నెగిటివ్ ఎక్కడ ఎక్కడైంది అనుకుంటున్నారు అంటే మీరు ఇప్పుడు బయటికి వచ్చినా కూడా చూసుంటారు కదా మీరు అంత బాగుంది బట్ మీకు నెగిటివ్ ఎక్కడైంది అని నాకు నిజంగా ఐ నో ఐడియా ఎందుకంటే ప్రతి దాంట్లో నేను గెలవాలి నేను ఆడాలి నేను ఎలా అయినా ఉండాలి అనే దాంట్లోనే నేను ఆడాను ఇక్కడ ఇది ఇలా ఉంటే నెగిటివ్ అవుతారు ఇలా ఉంటే పాజిటివ్ అవుతారని నేను లేను ఇన్ జనరల్గా నేను నా లైఫ్లో ఎలా ఉంటానో అలానే ఉందామని అనుకున్నాను మీరు చూస్తే క్లియర్గా డే వన్ నుంచి డే వన్ నుంచి నేను ఈరోజు బయటకు వచ్చే వరకు ఎక్కడా నాది సేమ్ ఉంటుంది నేను మాట్లాడే విధానం సేమ్ ఉంటుంది నా ప్రతిదీ సేమ్ ఉంటుంది ఈ వీక్ ఇలా ఇలా ఆడితే పాజిటివ్ అవుతాను కళ్యాణ్ కళ్యాణ్ ఆ తర్వాత మళ్ళీ ఎపిసోడ్ చూసినట్టు అయితే మీకు తెలుస్తుంది కళ్యాణ్ కి నాకు ఇప్పటికీ ఆ ఫ్రెండ్షిప్ అనేది ఉంది ఫస్ట్ నుంచి ఫస్ట్ వీక్ నుంచి ఈ హౌస్ లోకి వెళ్ళిన తర్వాత నాకు ఫస్ట్ ఫ్రెండ్ కళ్యాణ్ సో కళ్యాణ్ కి నాకు ఒక టామ్ అండ్ జర్రీ నేను ఎపిసోడ్ లో కూడా చెప్తాను నా బాబాయ్ కొడుకు

అలాగే బర్ణి గారికి బయట పోయచ్చు మేడం అలా అని ఐ డోంట్ యాక్సెప్ట్ ఎందుకంటే నేను తన ఫస్ట్ నుంచి ఫ్రెండ్స్ అండ్ మధ్యలో ఆ బొమ్మలు టాస్క్ తప్పు నాకు తన పెద్ద గొడవలే అయ్యాయి అప్పుడు నేను నామినేషన్ లోనే ఉన్నాను సో ఐ డోంట్ థింక్ సో తనతో గొడవ పెట్టుకుంటూ బయట వస్తున్నారు అయితే మీకన్నా కన్నా గారు చాలా తక్కువ గేమ్స్ ఆడుతున్నారు ఆయన గేమ్స్ కూడా గెలవడం లేదు ఆయన రాకుండా మీరు బయటకు రావడం గల కారణాలు ఏంటి మీరు చెప్పాలి మీరే చెప్పాలి

తనుజా <laughs> <laughs>

ఆ తరువాత ఏంటి కల్యాన్ మార్తుంది కల్యానికి తనుజకి మధ్య ఏరిగినగా చూశారు కదా దగ్గర ఉంది వాట్ ఇస్ వాట్ ఇప్పుడు మీరు నేను నేను దగ్గర నుంచి చూసాను మీరు ఎలా అయితే అనుకునారో అది ఫ్రెండ్‌షిప్ ఏనా లేకపోతే ఇంకేంటి అని మీరు ఎలా అడిగారు లైవ్ లో మీరు కూడా చూశారు సో క్లియర్ గా కనిపిస్తుంది కదా ఫ్రెండ్షిప్ అంటే ఇప్పుడు ఒక పెంచుకోవడం వల్ల అంటే బయట ఉన్న కామెంట్స్ అడుగుతున్నాము ఇప్పుడు తనుజ డాడీ డాడీ అని చెప్పి గారిని పిలవడం బయట కూడా నిజంగా వాళ్ళ అమ్మాయి కూడా అన్ని సార్లు పిలవదు అని చెప్పేసి కింద కామెంట్స్ పెడుతున్నారు సో ఇలాంటి బాండింగ్స్ ఎక్కువ పెట్టుకున్న వాళ్ళ లోపల సర్వే అవుతున్నారా దాని వల్ల మీరు బయటకు ఆ బాండింగ్స్ పెట్టుకోవడం వల్ల సర్వే అవుతున్నారు బాండింగ్ ఉంది నేను నాకు ఫ్రెండ్స్ ఉన్నారు సో అలా ఏం కాదు ఎవరు గేమ్ వాళ్ళు కష్టపడి ఆడుతున్నారు కాబట్టే ఉన్నారు అని నేను ఎందుకు వచ్చాను అనేది నాకే ఇంకోటి ఒకరిషో మీ మమ్మీ గారు మీ బ్రో కృష్ణ మీ మమ్మీ గారు మాధురి గారికి ఫోన్ చేసి

మేడం ఇప్పుడు సంజన విషయంలో మీరు ఇద్దరు రాత్రులు అయితే కూర్చుంటారు ఒక దగ్గర అని చెప్పేసి సంజన గారు అన్నారు అది చాలా బాగా అంటే మీకు పాజిటివ్ అయింది నెగిటివ్ అయింది సో మేము బాగా ఫీల్ అయ్యాం ఆ విషయానికి ఇప్పుడు మీరు ప్లస్ పవన్ కళ్యాణ్ తనుజే గారు వాష్రూమ్ లో ఉన్నప్పుడు పొల్ల ఎందుకు పెట్టి గెలిగినప్పుడు అప్పుడు ఎందుకు చేయాలి అది అంటే ఒక ఆడపిల్ల బాత్రూమ్ వాష్రూమ్ లో ఉన్నప్పుడు అలా చేయడం కరెక్ట్ అది మీకు నవ్లాట కనిపించిందా మేడం అప్పుడు ఎందుకు స్టాండ్ తీసుకోలేరు మీరు ఒక్క నిమిషం ఆమా ఆ కమెంట్ పాస్ చేసింది కానీ నేను ఎప్పుడు ఎవరి మీద కమెంట్ పాస్ చేయలేదు కదా మేడం అవును నేను ఏమంటున్నా నాకు ఎప్పుడు ఎవరు అలా అనిపించలేదు నేను ఒక మనిషిని వాళ్ళు వాళ్ళు కూర్చునే విధానానికి వాళ్ళు నడిచే విధానానికి వాళ్ళు వేసుకునే బట్టల విధానానికి ఇలా డెమాన్ పవన్ స్కూల్ కదా పవన్ అని అన్నది మేడం అయితే తర్వాత చూస్తే మేడము ప్రతి చిన్నదానికి నన్ను ఫిజికల్ గా ట్రై చేసిన అంత ఇష్యూ చేసిన అమ్మాయి పవన్ కళ్యాణ్ విషయంలో ఎందుకు చేయట్లేదు అది మీరు నాకేం లేదు మాట్లాడాడు నేను కూడా చెప్పాను మధ్యలో అది వచ్చిందో లేదో నాకు తెలియదు టాప్ ఫైవ్ లో టాప్ లో ఎవరు అనుకుంటారు టాప్ ఫైవ్ లో డెమాన్ పవన్ తనుజా ఇమాన్యుల్ పవన్ కళ్యాణ్ అండ్ సంజనా గారు అనుకుంటున్నారు కప్పు ఎవరికి అనుకుంటున్నారు కప్పు ఎవరికి కప్పు ఎవరికి అలా గారు ఎలా ఆడుతున్నారో మీరే చూడాలి నాకు తెలీదు అమ్మాయి పిచ్చు అన్నారు బయట స్టార్టింగ్ లో బాగా పేరు వచ్చింది ఆ అమ్మాయిని టచ్ చేస్తాడు కావాలని దగ్గరికి వెళ్ళి వాళ్ళని క్లోజ్ చేస్తాను బయట టాక్ వచ్చింది లోపల కూడా అప్పుడు అమ్మాయి పచ్చలు అమ్ముకునే అమ్మాయి కూడా వచ్చి ఇట్లా చెప్పింది అమ్మాయి కూడా చేసే కలిపితే ఎంత బాగుంటుంది చెప్పింది ఆ రోజు సో అది అట్లా అనిపించింది అప్పుడు అసలు అలా కాదు పవన్ కళ్యాణ్ పోయి అమ్మాయిని పిలిచాడు అది ఇది అనేది నాకు ఇప్పుడు బయట అంటే మధ్యలో ఇప్పుడు వీకెండ్ లో చెప్పినప్పుడు విన్నాను తప్ప వాళ్ళని మాట్లాడారు దాని గురించి బట్ హీజ్ అస్సలు అలా కాదు ఇప్పుడు మనం పక్కన ఫ్రెండ్స్ తో ఎలా మాట్లాడతాం అలానే మాట్లాడతారు దానికి ఒక జడ్జిమెంటల్ పాస్ చేసి చెయ్యేసినందుకు అమ్మల్ పిచ్చోడు అది ఇది అంటే ఐ డోంట్ యాక్సెప్ట్ అంటే ఇంకా ఎమన్ పవన్ కి మీరు ఎందుకు అంత కనెక్ట్ అయ్యారు ఎందుకు ఏర్చారు బయటికి వచ్చేటప్పుడు అంటే అంత సిక్వెస్ ఏముంది మీ ఎందుకనంటే ఫస్ట్ వీక్ సెకండ్ వీక్ నుంచి బీకామ్ ఫ్రెండ్స్ ఇప్పుడు మీ ఫ్రెండ్ ఇంకా నువ్వు వెళ్ళిపోతున్నావు అన్ని రోజులు నువ్వు కలిసి ఉండి అక్కడే హౌస్ లో ఉండి పొద్దు నుంచి నైట్ వరకు మాట్లాడుకుంటూనే ఉండి అంత ఫ్రెండ్షిప్ ఉన్నప్పుడు బయటికి వచ్చేటప్పుడు రాదా అందరూ లాగా కొట్టుకుంటూనే ఉన్నారు పైప్ అనే అంటే వైపు అనే వైపు అనే హస్బెండ్ వైపు అనే హస్బెండ్ ఎలా గొడవ పట్టుకుంటారో మిక్స్ డే మాకు ఎందుకు గొడవలు వస్తున్నాయో ఎందుకు కొట్టుకుంటున్నాం మాకే అర్థం కావట్లేదు ఎందుకంటే ఇద్దరికి కోపాలెక్కు ఇద్దరు అలుచుకుంటూ ఉంటాం మళ్ళీ ఇద్దరం కలిసిపోతూ ఉంటాం చేశారు కదా చేయగపోయిండి ఇప్పుడు మియు టాప్ ఫైలో ఉండారు కదా అలా ఏం లేదు ఎవర్కి ఉంటే వాళ్ళు ఉంటారని నా ఫీలింగ్ ఏ ఇప్పుడన్నే ఏడురు కదా ఇదర్ అమ్మాయిలు ఉంటారు ఎట్లా టాప్ ఫైలో ఎలిమినేట్ అయినా పర్సన్ పొంచి సీజన్ ఎయిట్ లో ఒక్కలే ఉన్నారు సీజన్ సెవెన్ లో ఒక్కలే ఉన్నారు ఇప్పుడు సంజన గారు అసలు ఏమడగపోయి ఉంటున్నారు కదా అది మరి మీరు చూసుకోవాలి అక్కడ ఇంకోటి బయట ప్లాన్ జరుగుతుంది స్పెషల్ కోటాలో బర్నీ గారిని టాప్ ఫైవ్ లో ఉంచుదామని ప్లాన్ చేస్తున్నారు అది నిజమా నిజంగానే జరిగింది అనుకుంటా దానికి ఏమంటారు దానికి ఏమంటారు దానికి ఏమంటారు స్పెషల్ కోట ఉందంట బయట మెగా ఫ్యామిలీ నుంచి సో దానికి ఏమంటారు అన్న బయట టాక్ నడుస్తుంది మనం నెక్స్ట్ వీక్ చూసిన తర్వాత తెలుస్తుంది అది నెక్స్ట్ వీక్ ఎవరు వస్తారు అనేది చూస్తే దాన్ని బట్టి ఇంకా చేసింది సెకండ్ సెకండ్ రౌండ్ చేసింది ఫస్ట్ రౌండ్ లో కళ్యాణ్ ఉండే వరకు ఇప్పుడు లో నా ఫస్ట్ ప్రియారిటీ డెమోన్ పవన్ అయినప్పుడు మరి తన ఫస్ట్ ప్రియారిటీ కళ్యాణ్ సో ఇద్దరు గేమ్ లో ఉన్నప్పుడు కొంచెం కష్టం అవుతుంది బాండింగ్ అని అంటే అదే చెప్తున్నాను కదా హౌస్ లో నాకు ఒక్కడే ఒక్క సపోర్ట్ చేస్తాడు అది పవన్ అని క్లియర్ గా నేను అక్కడ కూడా చెప్పాను మిగతా వాళ్ళందరితో నేను ఫండ్ చేసుకుంటూ ఉంటాను కానీ ఇక్కడ ఏమైపోయిందంటే నాకు ఒక్కరికే సపోర్ట్ ఉంది నాకు ఒక్కరికే సపోర్ట్ ఉంది నాకొక్కదానికే బాండింగ్ ఉంది అన్నట్టు చూసారనుకుంటా బట్ ఎవ్రీబడి అందరికి అందరికి నాకంటే ఎక్కువ సపోర్ట్ ఉంది సో మీరు ఇద్దరు జబర్దస్త్ చేశారు మీ ఇద్దరికి మంచి రేపాల్ నేను కూడా ఫ్రెండ్స్ లోపల బయట ఎంత ఫ్రెండ్షిప్ ఉందో లోపల కూడా అంతే ఫ్రెండ్

ఐ లక్ష్మి వచ్చినా మేడమ్ ఏమను ఏ మేడమ్ మిరియా అవును ఫైటింగ్ రాదా కాదు కాదు రానది పిఐ కి కొంచెం టెస్ట్ లో بیٹా వేగదా ఇస్తా లాస్ కు లాస్ కు నిన్ననే లేదు లాస్ లో చాకటి నా తెలుసు లా లోపల ఉన్న పెన్సిల్ తీసి చాకటి పెట్టా క్వశ్చన్ లా కా లాకి కొసే

టైటిల్ అయితే డెమో పవన్ గెలవాలి అంటే లాస్ట్ గా మిస్ subscribe to iDream please subscribe to iDream please subscribe iDream and please subscribe to iDream for more videos subscribe to iDream please like share and subscribe to the channel congratulations iDream subscribe to iDream subscribe to iDream so subscribe to iDream Media iDream ki i dream team under ki huge congratulations please subscribe i dream media please subscribe to i dream subscribe i dream please subscribe to i dream ఐ డ్రీ మైండ్ నాకలల ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోర్ దరి gitలేదు మీరైతే గంట గుర్తు కొట్టండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ డోంట్ ఫర్గెట్ టు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్